నమస్కారం. మా Telugu Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీ వినాయక స్వామి జన్మకథను వినబోతున్నాం. ఈ కథ చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఇష్టమవుతుంది. కథ ప్రారంభం. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేస్తూ తన శరీరానికి రాసుకున్న పసుపుతో ఒక చిన్న బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసి, ఇక నుంచి నువ్వు నా కుమారుడు, నీ పేరు గణేశుడు అని పేరు పెట్టింది. ఆమె స్నానం జరుగుతున్నప్పుడు ఎవరినీ లోపలికి రానియొద్దని గణేశుడికి ఆజ్ఞ ఇచ్చింది. అప్పుడే మహాదేవుడు శివుడు అక్కడికి వచ్చారు. గణేశుడు ఆయనను కూడా ఆపేశారు. నా తల్లి స్నానం చేస్తుంది, లోపలికి ఎవరూ రాకూడదు అని నా తల్లి నాకు చెప్పింది అని గట్టిగా శివుడితో అన్నాడు. దీనితో శివుడు కోపగించుకొని గణేషు గణేశునితో యుద్ధం చేసి ఆయన తలను వేరు చేశాడు. పార్వతీదేవి ఇది చూసి తీవ్రంగా విచారించింది. తన కుమారుడిని తిరిగి బ్రతికించమని శివుణ్ణే వేడుకుంది. శివుడు ఆమె దుఃఖాన్ని చూశాడు. వెంటనే తన గణాలకు ఆజ్ఞ ఇచ్చాడు, ముందుగా కనపడిన జంతువు తలను తీసుకురండి అని. గణాలు వెళ్ళి ఒక ఏనుగు తలను తీసుకొచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను గణేశునికి శరీరానికి అమర్చాడు. ప్రాణం పోయగానే గణేశుడు తిరిగి లేచాడు. పార్వతీదేవి ఆనందంతో తన కుమారుణ్ణి ఆలింగనం చేసుకుంది. శివుడు గణేశునికి వరం ఇచ్చాడు, ప్రతి శుభకార్యం ప్రారంభంలో ముందుగా నిన్నే పూజిస్తారు అని. ఇలా శ్రీ వినాయక స్వామి జన్మకథ జరిగింది. ఈ కథ మనకు భక్తి, విధేయత, తల్లిదండ్రుల మాట వినడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి Telugu Kathalu వినడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.